హాయ్, హలో తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. సో ఈరోజు తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలో వార్తా విశేషాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. సేంద్రియ వ్యవసాయంపై దృష్టి సారించాలి త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి. సేంద్రియ వ్యవసాయం పద్ధతులు రైతులు దృష్టి సారించాలని త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి అన్నారు. వాస్తవానికి ఒకప్పుడు 50 ఇయర్స్ బ్యాక్ జనరేషన్స్ లో టోటల్ గా ఉన్నటువంటి ఆవు పేడతోని ఈ ఎరువులు తయారు చేసుకొని పంట పొలాలకి, వ్యవసాయ క్షేత్రంలో మరి కూరగాయలు పండించడానికి యూజ్ చేసేవారు. కానీ ఇప్పుడు మాత్రం టోటల్ గా మందుల మీద, ఫర్టిలైజర్స్ మీద ఆధారపడాల్సి ఉంటుంది రైతులు. సో ఇది కాకుండా రైతులందరూ ఖచ్చితంగా ఏదైతే పాత పద్ధతిలో సేంద్రియ వ్యవసాయం అవలంబిస్తే అందరికీ ఆరోగ్యకరంగా ఉంటుంది, ఏ విధంగా హానికరంగా కూడా ఉండదు. ఈనాడు ఆ ఫర్టిలైజర్స్ జల్లినటువంటి కూరగాయలు అయితేనేమి, పండ్లు అయితేనేమి పంట పొలాల్లో అధికంగా యూజ్ చేస్తున్నారు. ఇది క్యాన్సర్ రోగాలకు దారితీసే విధంగా ఉంటుంది. కాబట్టి ఉన్నటువంటి రైతులు కూడా ఆలోచించి ఇది పాత పద్ధతిలో సేంద్రియ వ్యవసాయం చేసే విధంగా ఉండాలి. మనం అధిక సంఖ్యలో పండించాలి. ఉన్నటువంటి హైబ్రిడ్ లో కూరగాయలు పండిస్తున్నారు, పండ్లు పండిస్తున్నారు. హైబ్రిడ్ ఏమాత్రం కరెక్ట్ కాదు, దాంట్లో అసలు విటమిన్స్ ఉండవు. ఉన్నటువంటి సేంద్రియ వ్యవసాయం పైన దృష్టి పెట్టాలి. ఖచ్చితంగా రైతులు కూడా ఆలోచించాలి. సేంద్రియ వ్యవసాయ పద్ధతులపై రైతులు దృష్టి సారించాలని త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి అన్నారు. సేంద్రియ వ్యవసాయం ప్రజల ఆరోగ్యానికి అవసరమని అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం తాళ్లపూసలపల్లి గ్రామంలో సెల్లెటి జైపాల్ రెడ్డికి చెందిన అభినవ్ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆర్గానిక్ వ్యవసాయ క్షేత్రాన్ని ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఇంద్రసేనారెడ్డి మాట్లాడుతూ ఆర్గానిక్ వ్యవసాయ విధానాన్ని అవలంబించడం వల్ల ఎంతో మేలు జరుగుతుందన్నారు. సేంద్రియ పద్ధతిలో పండించిన ధాన్యాన్ని తినడం వల్ల ఆరోగ్యం బాగుంటుందని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రకృతి వ్యవసాయ విధానాన్ని ప్రోత్సహిస్తుందని, ఆర్గానిక్ వ్యవసాయ విధానంపై రైతులు దృష్టి పెట్టాలని కోరారు. ఈ వ్యవసాయ విధానాన్ని ప్రోత్సహిస్తున్న జైపాల్ రెడ్డిని అభినందించారు. అనంతరం తన పర్యటన ముగించుకుని నల్గొండ జిల్లాకు బయలుదేరారు. ఎంతో మంది ప్రోత్సహిస్తుంటారు ఆర్గానిక్ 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 లో వెళ్ళాలి, సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో వెళ్ళాలని చెప్పేసి. కానీ ఈనాడు రైతులు ఎందుకో ఫర్టిలైజర్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఏ పురుగులు వచ్చినాయి, పంట అధిక మోతాదులో రావడం లేదంటే గతం ఫర్టిలైజర్స్ కొట్టాలి. సో ఎరువుల మీద ఈనాడు గతంలో ఎరువులు అందరూ పోగు చేసుకుంటుండే, కానీ ఈనాడు ఎరువులు తీసేసి ఏదైతే బర్ల దగ్గర ఉంటుందో అది మొత్తం వాటర్ తోని కొట్టేస్తున్నారు, దాన్ని యూజ్ చేస్తలేరు అసలు. సో ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే ఎరువులు ఉంటాయో వాటిని బంద్ చేసి ఫర్టిలైజర్స్, కెమికల్ ఫర్టిలైజర్స్, సేంద్రియ వ్యవసాయాన్ని ఖచ్చితంగా తీసుకురావాలి. ఇది అందరికీ ప్రయోజకరంగా ఉంటుంది. ప్రపంచ గతిని మార్చేస్తున్న సరికొత్త ఆవిష్కరణ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో ప్రపంచమే మారుతోంది. కొత్త ఆవిష్కరణలు ప్రజల జీవితాల్లో పెను మార్పులు. ఏఐతో సరికొత్త భవిష్యత్తును ఆవిష్కరిద్దాం. గ్లోబల్ ఏఐ సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. సో ఈ విధంగా గ్లోబల్ ఏఐ సదస్సులో రేవంత్ రెడ్డి గారు పాల్గొన్నారు. కానీ ఏఐ ఇంటెలిజెన్స్ అనేది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంత బాగుంటుందో అంతే హానికరంగా ఉంటుంది. సో ఇది ఉన్నటువంటి పెద్దలు, సైంటిస్టులు దీన్ని ఆచరణలో పెట్టే ముందు దీనికి కొంచెం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పాలి.
ఎవరైతే యూజ్ చేస్తారో ఖచ్చితంగా ఆ రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో కావాలి. లేకపోతే ఇష్టానుసారంగా యూజ్ చేస్తారంటే అది ప్రజలకి హానికరంగా ఉంటుంది. ఈనాడు నిపుణులు కూడా చెప్పడం జరుగుతుంది, సైంటిస్టులు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీనిపైన కూడా విశ్లేషణ జరగాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా తీసుకురావాలి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకురా, ఎంతవరకు టెక్నాలజీని వాడాలి అంతే వాడాలి. అధికంగా వాడితే మాత్రం అది ఏదైతే ఆకతాయిలు ఉంటారు కాబట్టి వాళ్ళు వాడితే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది ఒక్కసారి గమనించుకోవాలి మనం. సరికొత్త ఆవిష్కరణలు ప్రపంచాన్ని మార్చాయని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. నేటి తరం అద్భుత ఆవిష్కరణ ఏఐ అని కొనియాడారు. హైదరాబాద్లోని HICCలో రాష్ట్ర IT శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన గ్లోబల్ ఏఐ సదస్సుకు సీఎం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. హైదరాబాద్ లో GPU ఆధారిత ఏఐ క్లౌడ్ ఏర్పాటులో భాగస్వామ్యంలో సదస్సులో చర్చించారు. ఈ సందర్భంగా రేవంత్ మాట్లాడారు. కొత్త ఆవిష్కరణలు ప్రజల జీవితాల్లో మార్పులు తెస్తాయి, అవి ఆశలతో పాటు భయాన్ని తీసుకొస్తాయని. విప్లవాత్మక మార్పులు హైదరాబాద్ మాదిరిగా ఏ నగరము సిద్ధంగా లేదు. ఏఐ ద్వారా భవిష్యత్తుకు బలమైన పునాది వేశాం. రాష్ట్రం సహకారంతో ఏఐ ఫ్రేమ్ వర్క్ రూపకల్పన జరుగుతోంది. ఆవిష్కరణలకు పారిశ్రామిక నిపుణులతో రాష్ట్ర ప్రభుత్వం కలిసి పనిచేస్తుంది. అందరూ కలిసికట్టుగా సరికొత్త భవిష్యత్తును ఆవిష్కరిద్దామని పిలుపునిచ్చారు. రైల్ ఇంజన్, టీవీ కెమెరాతో ప్రారంభమైన ఆవిష్కరణలు ఇప్పుడు ఆర్టిఫిషియల్ దాకా వచ్చాయని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. వాస్తవానికి ఒకప్పుడు ఫోన్ మాట్లాడదామంటే కూడా ఫోన్ ఇబ్బందికరం. ఊర్లలో పోతే ఒక్కరి దగ్గర ఇద్దరి దగ్గర ఉంటే అందరు ఆడికే వచ్చి మాట్లాడేవాళ్ళు. తర్వాత టెక్నాలజీ పెరిగినాయి. ప్రతి ఒక్కరి చేతిలో ఈనాడు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర సెల్ ఫోన్లు చేతులలో ఉంటున్నాయి. ప్రతి ఒక్కరి ఇంట్లలో టెలివిజన్లు, టచ్ స్క్రీన్ టీవీలు, డిజిటల్ స్క్రీనింగ్లు ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఇదంతా టెక్నాలజీ. సో టెక్నాలజీ ఎంతవరకు వాడాలి అంతవరకు వాడితేనే బాగుంటుంది. సో అధికంగా దాన్ని యూజ్ చేస్తే మాత్రం అందరికీ హానికరంగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా అందరూ ఆలోచించుకోవాల్సినటువంటి విశేషం. కెనాల్స్ చెరువులు పునరుద్ధరణ తక్షణం టెండర్లు పిలవండి, అధికారులను ఆదేశించిన మంత్రి ఉత్తమ్. భారీ వర్షాలకు తెగిపోయిన చెరువు కట్టలు, కెనాల్స్ పునరుద్ధరణకు వారం రోజులు టెండర్లు పిలవాలని రాష్ట్ర నీటిపారుదల శాఖ, పౌర సరఫరాల శాఖ మంత్రి ఎస్ ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో సంభవించిన వర్షపు ఉధృతి, జరిగిన నష్టంపై గురువారం నాడు నీటిపారుదల శాఖ అధికారులతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి జలసౌధలో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా చెరువులు, కాలువలు పునరుద్ధరణతో పాటు పాక్షికంగా దెబ్బతిన్న చెరువులు, కాలువలు మరమ్మతులకు కూడా టెండర్లు ప్రక్రియను తక్షణమే పూర్తి చేయాలన్నారు. వెంటనే పాలనాపరమైన అనుమతులు తీసుకొని శుక్రవారం ఉదయానికి ఆన్లైన్లో టెండర్లు అప్డేట్ చేయాలని మంత్రి అధికారులకు సూచించారు. ఇంతటి వర్షపు ఉధృతిలోనూ విధుల్లో నిమగ్నమై పనిచేసిన నీటిపారుదల శాఖ సిబ్బందిని ఆయన అభినందించారు. అయితే అదే సమయంలో తాను స్వయంగా క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు కొన్ని వాస్తవాలు వెలుగు చూశాయన్నారు. వాస్తవానికి మరి నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అధికారులతో సమీక్ష నిర్వహించి ఎక్కడెక్కడైతే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో వాగులు, వంకలు ఉధృతంగా పొంగి ఉన్నటువంటి చెరువు కట్టలు తెగిపోవడం కానీ, ఉన్నటువంటి డ్యామేజెస్ జరిగిన ఏరియాలో దీన్ని మరలా పునరుద్ధరించేందుకు టెండర్లను కూడా ఆహ్వానించడం జరిగింది. సో త్వరగతిన తొందరగా దీన్ని ఫినిష్ చేసుకోవాలి. ఎక్కడెక్కడైతే రిపేర్స్ ఉన్నాయో కాలువలకు గండ్లు పడడం కానీ, సో ఇక ముందు కూడా పడేటటువంటి చెరువులకు గండ్లు కూడా ఉంటాయి కాబట్టి ప్రజలు దాన్ని ఆలోచించుకొని మరి ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి అధికారులు ప్రజల ద్వారా అధికారులు సేకరించి, సో ఎక్కడ ఊర్లలో కానీ ఎక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో గ్రామాలలో అక్కడ ఆ వర్క్ ని త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి అధికారులకు కూడా సూచించడం జరిగింది. సో టెండర్లకు కూడా ఆహ్వానం పలికినట్టుగా మనం చూడొచ్చు. విద్యారంగ అభివృద్ధికి అధిక ప్రాధాన్యత, విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్ జీవో విడుదల. విద్యారంగ అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుందని, అందుకు తగ్గట్టు నిర్ణయాలు కూడా తీసుకుంటామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. అలాగే విద్య నేర్పుతున్న గురులకు ఈ ప్రభుత్వం అంతే ప్రాధాన్యత ఇస్తుంది భట్టి విక్రమార్క అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో 41 మంది ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులు ప్రదానం చేశారు. సో ఇది టీచర్స్ నిన్న జరిగినటువంటి టీచర్స్ డే ఏదైతే ఉందో సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఒక మహా ఉపాధ్యాయుడు, అతను ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఉండేవాడు. సో ఆ రోజున మరి రవీంద్ర భారతిలో ఉన్నటువంటి ఉత్తమ టీచర్స్లకి మరి బహుమతులు కూడా ప్రదానం చేయడం జరిగింది. భారీ వర్షానికి తీవ్ర నష్టం వాటిల్లింది. వరద బాధితులకు ఉడతా భక్తిగా సహాయం, బాధితులకు సరుకులు పంపిణీ, వాహనాలకు హరీష్ రావు జెండా. సో ఏదైతే బాధితులు ఉంటారో వారికి ఉన్నటువంటి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడానికి నిన్న పచ్చ జెండా ఊపి హరీష్ రావు గారు వాహనాలను స్టార్ట్ చేయడం జరిగింది. సో ఉడతా భక్తిగా ప్రతి ఒక్కరు కూడా ఇట్లా ఈ విధంగా సోషల్ సర్వీసెస్ చేయాలి, నాయకులే చేయాలని కాదు. ఈనాడు ఎంతో మంది కోటీశ్వరులు ఉన్నారు, సిరి సంపదలు కలిగిన వారు. సో పబ్లిక్ కి ఖచ్చితంగా సహాయ కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి. ఈనాడు మన ప్రజలు, మన తోటి ప్రజలు, మన రాష్ట్ర ప్రజలని, నిరుపేదలని కాపాడుకోవాలి, రైతులను కాపాడుకోవాలి. ఖచ్చితంగా దీనికి అందరూ ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. పార్టీలకు అతీతంగా కూడా ముందుకు రావాలి. మహబూబాబాద్ జిల్లాలో భారీ వర్షానికి తీవ్ర నష్టం వాటిల్లిందని, వరద బాధితులకు సిద్దిపేట నుంచి ఉడతా భక్తిగా సహాయం చేస్తున్నామని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు. సో కంగ్రాట్స్ అన్న హరీష్ రావు గారు. సో పార్టీలను విమర్శించేటప్పుడు ఏదైనా ఉండొచ్చు, కానీ ఈనాడు ఈ వరద ప్రభావాలు ఉన్నాయి కాబట్టి వర్షాకాలంలో ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ సమయంలో కొద్దిగా విమర్శలకు తావు లేకుండా, ఒకరిపై ఒకరు విమర్శించుకోకుండా కొద్దిగా ప్రజల గురించి ఆలోచించి ఈ విధంగా సేవా కార్యక్రమాలు అందరూ చేయాలని చెప్పేసి నాయకులకి నేను సూచిస్తున్నాను. శివాజీ విగ్రహ తయారీలో అవినీతి, అందుకే కూలిందన్న రాహుల్. మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ విగ్రహం కూలడానికి కారణం విగ్రహం తయారీలో శిల్పి అవినీతి ఉందని కాంగ్రెస్ ఎంపీ విపక్ష నేత రాహుల్ గాంధీ అన్నారు. దీనిపై ప్రధాని నరేంద్ర మోడీ క్షమాపణలు చెప్పాలన్నారు. కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ కాంగ్రెస్ నాయకుడు పతంగ్రావు కదం విగ్రహాన్ని ఆవిష్కరించేందుకు మహారాష్ట్రలోని సాంగ్లీలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అంతేకాక పెద్ద నోట్ల రద్దు, డిమానిటైజేషన్, తప్పుడు పద్ధతిలో జీఎస్టీ అమలు చేయడంపై కూడా ప్రధాని మోడీ క్షమాపణలు చెప్పాలన్నారు. సింధుదూర్గ్లోని రాజ్కోట్ కోట వద్ద శివాజీ విగ్రహం కూలిపోయింది. ప్రధాని మోడీ గత వారం మహారాష్ట్రలో సందర్శించి క్షమాపణలు కూడా కోరారు. మహారాష్ట్ర చక్రవర్తి మా ఆరాధ్య దైవం అని కూడా అన్నారు. వాస్తవానికి మరి మొన్న ఛత్రపతి శివాజీ విగ్రహం కూలడంతో శిల్పి యొక్క లోపం ఉన్నటువంటి క్వాలిటీని మెయింటైన్ చేయలేదు కాబట్టి అది కూలిపోవడం జరిగింది. కాబట్టి ప్రజల మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి కాబట్టి దానికి నరేంద్ర మోడీ గారు కూడా క్షమాపణలు చెప్పడం జరిగింది. సో ఏదైతేనేమి మరలా దాన్ని పునర్నిర్మించే విధంగా కూడా బీజేపీ ప్రభుత్వము తీసుకొని తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి, ఎందుకంటే ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా చూడాలని చెప్పేసి కోరుతున్నాను.
బీజేపీలో చేరిన cricketer Jadeja. Indian star cricketer Ravindra Jadeja గురువారం భారతీయ జనతా పార్టీలో చేరారు. అందుకు సంబంధించి ఫోటోను ఆయన భార్య బీజేపీ ఎమ్మెల్యే రివాబా జడేజా సోషల్ మీడియాలో షేర్ చేశారు. తనతో పాటు తన భర్త రవీంద్ర జడేజా బీజేపీలో సభ్యత్వం నమోదు కార్డు తీసుకున్నట్లు ఆమె తెలిపారు. 2019లో రివాబా బీజేపీలో చేరారు. సో 2019లో తన సతీమణి చేరింది. సో ఇప్పుడు తను కూడా క్రికెటర్ జడేజా బీజేపీ పార్టీలో చేరినారు. కాబట్టి ఈనాడు బీజేపీ పార్టీ అయితేనేమి ఎంతో మంది బీజేపీ పార్టీకి ఈనాడు 3 సార్లు దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఉండడం జరిగింది. కాబట్టి ఎంతో మంది ఆకర్షితులై బీజేపీ పార్టీలో కూడా చేరికలు కొనసాగుతా ఉన్నాయి. కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ తీర్పు రిజర్వ్. తీర్పును 10కి వాయిదా వేసిన సుప్రీం ధర్మాసనం. ఢిల్లీ మద్యం విషయంలో మనీ లాండరింగ్ వ్యవహారంలో సీఎం అరవింద్ కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్తో పాటు తన అరెస్ట్ను సవాల్ చేస్తూ దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టు గురువారం విచారణ జరిపింది. ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు ఉందో తీర్పును రిజర్వ్ చేస్తూ అదేవిధంగా మరి కేజ్రీవాల్ ధర్మాసనంలో అభ్యర్థన చేసుకోవడం జరిగింది. కాబట్టి దాని మీద కూడా విచారణ కొనసాగుతుంది. ఎట్టకేలకు మరి ఈ లిక్కర్ స్కామ్ ఎటు పోతుందో ఏమైతుందో ఆడికే ముగించిపోతుందా ఒకసారి ఆలోచించుకోవాలి. కవిత కూడా బెయిల్ వచ్చింది. ఈనాడు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నాన్న దగ్గర ఉండి ఆ ప్రకృతిని ఎంజాయ్ చేసుకుంటూ ఉంటుంది. సో ఇది ఏ విధంగా ప్రజలకి మరి ముందుకు తీసుకెళ్తారు, ప్రజల్లో ఇది ఒక క్వశ్చన్ మార్క్ గానే ఉంటుందా, సో దోషులను పట్టుకొని శిక్షించడం జరుగుతుందా ఒకసారి మనం చూడాలి ఆ విషయంలో. సాయుధ బలగాలు యుద్ధానికి సిద్ధంగా ఉండాల్సిందే, త్రివిధ దళాలకు రాజ్నాథ్ సింగ్ ఆదేశం. శాంతిని కాపాడాలంటే సాయుధ బలగాలు యుద్ధానికి సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. లక్నోలో ఏర్పాటు చేసిన త్రివిధ దళాల కమాండర్లు సంయుక్త సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడిన ఆయన రష్యా, ఉక్రెయిన్, గాజా సంక్షోభాలతో పాటు బంగ్లాదేశ్లో ప్రస్తుత పరిస్థితులను విశ్లేషించాలన్నారు. వాస్తవానికి త్రివిధ దళాలకు రాజ్నాథ్ సింగ్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎప్పటికప్పుడు చర్యలు తీసుకునే విధంగా ఉన్నటువంటి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఉన్నటువంటి భారత సైన్యం ఈనాడు కంటికి కునుకు లేకుండా ఈనాడు భారతదేశాన్ని కాపాడుతున్నారు. ఎక్కడ టెర్రరిస్టులు వస్తారో, ఎక్కడ దాడులు జరుగుతాయో, పేద ప్రజలు ఎట్లా చనిపోయేటటువంటి పరిస్థితులు ఉంటాయి. సో ఉన్నటువంటి పకడ్బందీగా వాళ్ళు ప్లాన్లు చేసుకొని వచ్చినా కానీ వాళ్ళకి ఎక్కడికక్కడ ముట్టడి చేస్తూ కట్టడి చేస్తూ వాళ్ళందరినీ ఎదుర్కొంటూ ప్రాణాలకు సైతం ఈనాడు భారత జవాన్లు ఎంతో మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి రాజ్నాథ్ సింగ్ గారు కూడా అందరూ అలర్ట్ గా ఉండాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ఇది మనం చూస్తా ఉన్నాం ఈనాడు తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలోని వార్తా విశేషాలు.